హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బతుకమ్మ జోరు ఆడుతుర్రు అందరు ఇంటికాడ పొద్దుకి. ఇక్కడనైతే సూపర్ ఆడుతుర్రు మా అపార్ట్మెంట్లో. అంటే ఇక్కడ మంచిగా చేస్తున్నారు, రోజు వేరుస్తుర్రు. ఇవాళ అటుకుల బతుకమ్మ కదా, అందరు వేర్చుకొని వచ్చిర్రు, ప్రసాదాలు కూడా తీసుకొని వచ్చిర్రు. చిన్నపిల్లలు పెద్దలు అందరు కలిసి ఆడుతుర్రు. మళ్ళీ ఇంకా ఇప్పుడు గుజరాత్ వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నారు అన్నట్టు. ఆంధ్ర వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరు కలిసి ఆడుకుంటున్నారు. ఒకే తీరుగా అందరు మంచిగా రెడీ అయ్యి ఆడుకోవడం అనేది మంచిగా ఉంటుంది కదా. చిన్నపిల్లలు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరు కలిసి ఆడుకోవడం అయితే నాకు మంచిగా అనిపించింది. అంటే ఆడనివ్వరు కదా కొంతమంది, వేరే ఆడకపోరు అది ఇది అంటారు కదా, కానీ ఇక్కడ మాత్రం అందరు కలిసి ఆడుకుంటున్నారు. చిన్నపిల్లలు, పెద్దలు అందరు మంచిగా కలిసి ఆడుకోవడం మంచి. తర్వాత బతుకమ్మను ఆడ చిన్న కుండలో వాటర్ పోసుకొని, అంటే వేరే కాడికి వెళ్ళలేరు కదా దూరం, అందుకే ఇక్కడనే నిమజ్జనం చేస్తారు అన్నట్టు. ఇట్లా బతుకమ్మలు అందులో వేసి వస్తారు. మంచి ప్రసాదాలు మాత్రం పంచిపెట్టుకుంటున్నారు, మంచిగా చేస్తున్నారు ఇక్కడ. నైట్ మాత్రం మస్తు సేపు ఆడుతుర్రు, అందరు కలిసి ఆడుకోవడం అయితే మంచిగా ఉంది. అందరు మంచిగా ఆడుతుర్రు ఇక్కడ. నైట్ ఎక్కువసేపు ఆడుతున్నారు, ఒక 2-3 గంటలు కాకుండా ఇంకెక్కువసేపు ఆడుకుంటున్నారు, మంచిగా చేసుకుంటున్నారు. నాకు కూడా బాగా నచ్చింది. ఇక్కడ మాత్రం సూపర్గా చేస్తున్నారు. మీ ఇంటికాడ అందరు మంచిగా ఆడుకుంటున్నారా? మేమైతే జోరు ఆడుతున్నాం. జోరు ఆడి ఆడి కాళ్ళు గుంజుతున్నాయి కూడా. సూపర్. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.